నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రాంబాబు అండి, విజయవాడ.
సార్ రాంబాబు గారు, మనకి ఈ రోజు నుంచి ఉచిత ఇసుక ప్రారంభించారు బాబు గారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, ఉచిత ఇసుక విధానం వల్ల చాలామంది కార్మికులు బాగుపడతారని నా ఉద్దేశం. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఉచిత ఇసుక దొరక్క వాళ్ళు చాలా ఆర్థికంగా చాలా దిగులు పడి ఉన్నారు. దీనివల్ల వాళ్ళ కుటుంబాలు చల్లాచెదరయ్యి చాలా ఇబ్బందులు పాలయ్యారు. కానీ ఇప్పుడు బాబు గారి, అదే మన సీఎం గారు ఇది ఉచిత విధానం ప్రవేశపెట్టడం వల్ల వాళ్ళ బతుకులు బాగుపడతాయనేసి నేను అనుకుంటున్నాను.
హయాంలో సార్, అదేవిధంగా మనకి సూపర్ 6 పథకంలో ఒక్కొక్కటిగా బాబు గారు అమలు చేస్తున్నారు. ఈరోజు ఇసుక, ఉచిత ఇసుక ఏదైనా కానీ, అన్నా క్యాంటీన్ కానీ, ఏదైనా ప్రతిదీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. కానీ అయినా వైసీపీ వారు ఇది సూపర్ 6 అనేది ఒక అబద్ధం అని వాళ్ళు అంటున్నారు. దీని మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, వైసీపీ వాళ్ళు ఇంతకుముందు ఏం చేశారో జనాలకు అందరికీ తెలుసు. వాళ్ళని ఒక పక్కన పెట్టారు. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల నష్టం ఏముంది? అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల నలుగురికి ఉపయోగపడేదే కదా. అలాగే సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తూ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలి. మెయిన్ దృష్టి పెట్టవలసింది రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ ఉంటే ఆటోమేటిక్గా సూపర్ 6 సక్సెస్ అవుతుంది,
సార్, బాబు గారి హయాంలో మనకు పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
100% కంప్లీట్ అవుతుందండి.
కంప్లీట్. సార్, మనకి రాష్ట్రంలో మనకి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దీని మీ అభిప్రాయం ఏంటండి?
ముందు అతన్ని తన కేసుల నుంచి బయటపడమనండి, అప్పుడు రెడ్ బుక్ గురించి మాట్లాడవచ్చు. అతనికి సంబంధించిన కేసులు క్లియర్ చేసుకోమనండి. ఇంతకుముందు 5 సంవత్సరాలు ఏ రాజ్యాంగం నడిచిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అతనికి ఈ కష్టం ఏంటో తెలిసి వచ్చింది అనుకుంటా. అతన్ని ఇబ్బంది పెట్టలే, అతను పదవిలో ఉండాలని కోరుకుంటున్నాడు. ఇంకా ఇప్పుడు ఆ పదవి పోయేసరికి ఇటువంటి అన్ని అపవాదులు వేయడం సహజమే కదా.
Okay sir, thank you.